సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో కూటమి ప్రభుత్వం అనంతపురంలో ఒక భారీ బహిరంగ సభ పెట్టింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు పార్టీలు కలిసి నిర్వహించిన పెద్ద సభ ఇదే. అయితే ఈ సమయంలో ఈ సభ నిర్వహించడానికి కారణమేంటో తెలియదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికీ పదిహేను నెలలైంది. సూపర్ సిక్స్ పేరిట ఇచ్చినటువంటి హామీల్లో కీలకమైన నాలుగింటిని ఇప్పటికే అమలు చేశాం కాబట్టి వీటి గురించి చెప్పుకోవాలి అనే ఉద్దేశంతో బహుశా ఈ సభని నిర్వహించినట్టుగా ఉంది. స్త్రీ శక్తి, తల్లికి వందనం, దీపం, అన్నదాత సుఖీభవ అనే నాలుగు పథకాలు ప్రస్తుతం అమల్లో ఉన్నాయి. వీటిల్లో స్త్రీ శక్తి పథకం కింద మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనే పథకం లేటెస్ట్గా ప్రారంభమైంది. అమలవుతున్న పథకాల్లో ప్రస్తుతం ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతోంది తల్లికి వందనం అనే స్కీమ్కి. దీని కింద ఈ ఏడాది ఖర్చు తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఆడవాళ్ళకి ఫ్రీ బస్ పథకం కింద ఏడాదికి రెండు వేల కోట్ల రూపాయల దాకా ప్రభుత్వం ఖర్చు చేయబోతోంది. దీపం పథకం కింద మూడు ఉచిత సిలిండర్లు ఇచ్చే పథకానికి ఏడాదికి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల భారం ఉంటుంది. అన్నదాత సుఖీభవ కింద ఏడాదికి రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు ఉంటుంది. ఈ నాలుగు పథకాలు కలిపి ఏడాదికి ఇరవై వేల కోట్ల రూపాయల వరకే అవుతాయి. కానీ ఆడబిడ్డ నిధి కింద నెలకి పదిహేను వందల రూపాయలు ఇచ్చే పథకాన్ని కనుక అమలు చేస్తే కూటమి ప్రభుత్వానికి మోయలేని భారమే పడుతుంది. దాదాపు కోటి మంది మహిళలు ఈ పథకానికి అర్హులవుతారు. ఈ ఒక్క పథకానికే ఏడాదికి ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అట్లాగే నిరుద్యోగ యువతకి నెలకి మూడు వేల రూపాయలు ఇచ్చే పథకం అమలు చేస్తే కూడా బాగానే ఖర్చు వస్తుంది. లాస్ట్ టర్మ్లో ముఖ్యమంత్రి యువనేస్తం అనే పేరు మీద Chandrababu నాయుడు గారు నెలకి వెయ్యి రూపాయలు ఇచ్చారు. అప్పుడే ఏడాదికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు అని చెప్పి అంచనా వేశారు. ఇప్పుడు దానికి మూడు రేట్లు ఎక్కువ ఇస్తామంటున్నారు కాబట్టి ఈ ఫిగర్ ఖచ్చితంగా పాతిక వేల కోట్ల వరకు వెళ్ళొచ్చు. అంటే ఇప్పుడు అమలు చేస్తున్న ఈ నాలుగు పథకాలకి ఇరవై వేల కోట్ల రూపాయలు అయితే సూపర్ సిక్స్లో మిగిలినటువంటి రెండు పథకాల అమలుకే యాభై వేల కోట్ల పైగానే అవుతుందన్నమాట. బహుశా అందుకే ఈ రెండు పథకాలని కూటమి ప్రభుత్వం ఇంకా మొదలు పెట్టాల. విశేషం ఏంటంటే ప్రస్తుతం అమలు చేస్తున్న నాలుగు పథకాలకి కలిపి అవుతున్న ఖర్చు ఏడాదికి ఇరవై వేల కోట్లు అని అనుకుంటే, ఈ సూపర్ సిక్స్ తోటి సంబంధం లేని ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకి ఏడాదికి ముప్పై వేల కోట్ల పైగానే అవుతోంది. ప్రస్తుతం అమల్లో ఉన్న సంక్షేమ పథకాల్లో ఇదే బాహుబలి స్కీమ్ అని చెప్పొచ్చు ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎక్స్పెండిచర్. ఇవి కాకుండా బుధవారం నాటి సూపర్ హిట్ సభలో వాహనమిత్ర పేరుతోటి ఆటో డ్రైవర్లకి Chandrababu నాయుడు గారు మరొక పదిహేను వేల రూపాయలు ప్రకటించారు. మొత్తంగా ఏంటంటే ఈ పథకాలన్నింటినీ అమలు చేస్తే రాష్ట్రం ఆర్థికంగా నిలబడగలదా అనే సందేహం వస్తుంది ఎవరికైనా. అదట్లా ఉంచితే ఈ సభలో Chandrababu నాయుడు గారు ఎప్పట్లాగే గంటకి పైగా మాట్లాడి కొంత బోరు కొట్టించారు. పవన్ కళ్యాణ్ ఎందుకో అంత ఉత్సాహంగా మాట్లాడలా. కూటమి అధికారంలో ఉంది కాబట్టి జనానికి ఏమీ కొదవలేదు, భారీగానే వచ్చారు. ఈ సభ పెట్టడానికి ముందే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు తాడేపల్లిలో. కూటమి ప్రభుత్వం వైఫల్యాల గురించే ఈ ప్రెస్ మీట్. ఇందులో అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటంటే చాలా వివరణాత్మకంగా, చాలా ప్రిపేర్ అయ్యి, చాలా వరకు సబ్జెక్ట్ మీదే మాట్లాడాడు ఆయన. సీఎంగా ఉండగా Chandrababu గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి చాలా సమయం కేటాయించేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రెస్ మీట్లో వ్యక్తిగత దాడులు కంపారిటివ్గా చాలా తక్కువగా ఉన్నాయి. సూపర్ సిక్స్ పథకాలని చెప్పినవి చెప్పినట్టుగా కాకుండా డైల్యూట్ చేసి అమలు చేస్తున్నారు అనేది జగన్ గారి ప్రధాన విమర్శ. ఇవి కాకుండా యూరియా దొరకడం లేదు అనే దాని గురించి, మెడికల్ కాలేజీలని Chandrababu నాయుడు గారు ప్రైవేట్ వాళ్ళకి తెగనమ్ముతున్నాడు అనే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు వివరంగానే మాట్లాడారు. ఇవి రాజకీయ విమర్శలు అయినా ఇష్యూ బేస్డ్గా జగన్ గారు మాట్లాడడం మాత్రం అభినందించాల్సిన విషయమే. అయితే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒక మాట తరచూ చెప్పేవాడు, ఏడాదికి యాభై వేల కోట్ల రూపాయల చొప్పున ఐదేళ్లలో రెండున్నర లక్షల కోట్లు జనానికి బటన్ నొక్కి ఇచ్చాను అని చెప్పి గర్వంగా చెప్పుకునేవాడు. కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఆల్రెడీ ఏడాదికి అంతకంటే ఎక్కువే జన బ్యాంకుల్లో వేసింది. నేను ఇంతకుముందు చెప్పినట్టు పెన్షన్లు సూపర్ సిక్స్లో నాలుగు పథకాలు కలిపి ఖర్చు యాభై వేల కోట్లు దాటిపోయింది.
మిగతా రెండు పథకాలని అంటే ఆడబిడ్డ నిధి, నిరుద్యోగ భృతి ఇవి కూడా అమలు చేస్తే ఈ కూటమి ప్రభుత్వం డీబీటీ ద్వారా ఇచ్చేటువంటి అమౌంట్ ఏడాదికి లక్ష కోట్ల రూపాయలు దాటుతుంది. వాహనమిత్ర కూడా Jagan గారు పదివేలు ఇస్తే ఇప్పుడు Chandrababu నాయుడు గారు పదిహేను వేలు ప్రకటించారు. సో ఎలా చూసినా కూడా Jagan ప్రభుత్వం కంటే చాలా ఎక్కువే ఈ కూటమి ప్రభుత్వం సంక్షేమం పేరుతో పంచుతోంది. అందువల్ల ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కోడిగుడ్డు మీద ఈకలు పీకడం మానేసి సబ్స్టాంటివ్ ఇష్యూస్ మీద దృష్టి పెడితే మంచిది. అసలు సమస్య ఏంటంటే సంక్షేమం పేరుతోటి ఇప్పుడు Chandrababu నాయుడు గారి ప్రభుత్వము, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము రాష్ట్రాన్ని అప్పులు పాలు చేయటం. దాని గురించి మాట్లాడే రాజకీయ పార్టీయే రాష్ట్రంలో లేదు. ఇంకా ఇవ్వాలి, ఇంకా ఇవ్వాలి అనేవాడు తప్ప. అది దురదృష్టం. సంక్షేమం అసలు ఉండకూడదు అని చెప్పి ఎవరు అనరు, కానీ పన్నుల రూపంలో వచ్చిన డబ్బునంతా పప్పులు బెల్లాల్లాగా పంచితే లాంగ్ టర్మ్లో అది రాష్ట్ర అభివృద్ధి మీద చాలా నెగటివ్ ప్రభావం చూపుతుంది. కానీ దురదృష్టవశాత్తు ఎవరు ఏమీ చేయలేరు. తెలుగు రాష్ట్రాల్లో కాంపిటేటివ్ పాపులిజం నడుస్తోంది.